క్షమాపణ చెప్పకున్నా వాపస్ తీసుకోకున్నా తెలంగాణలో తిరగనీయమని డెఫినెట్ గా చెప్తున్నాం మేము.
మేడం సుజాత గారు, ఇప్పుడు ఇంకొక మాట కూడా వినిపిస్తుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సో అక్కడ ప వంద ఎకరాలు అమ్ముకుంటే ఇక్కడ పది ఎకరాలు కొనుక్కునే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ పది ఎకరాలు అమ్మితే ఏపీలో ఒక ఎకరం కూడా భూమి అంటే అంటే ఏపీలో భూముల రేట్లు పెరిగినాయి, తెలంగాణలో తగ్గినాయి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే అని చెప్పి కూడా జరుగుతున్న ప్రచారాన్ని ఎట్లా చూస్తారు?
అంటే ఈ ఇక్కడ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయిపోయిందండి. మీరు ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకోవాలని అంటే వెళ్ళిపోయి ఆంధ్ర వాళ్ళందరూ అక్కడ ఇన్వెస్ట్ చేసుకొని, మీ ఇందాకనే చెప్పిన మీ భూముల రేట్లు పెరుగుతాయి, మీకు విలువలు వస్తాయి, మీరు పెంచుకోండి అని చెప్పిన, మా జోలికి రాకుంటుంటే చాలు అని చెప్తున్నా.
ఉమ్. ఉమ్.
ఇంకొకటి అండి, మొన్న కోకాపేటలో భూమి ఒక ఒక వంద యాభై ఏడు కోట్లకి అమ్ముడు పోయింది. అంతకుముందు ఒక వంద డెబ్బై ఏడు కోట్లకి పోయింది. భూముల విలువ పడిపోతే కనుక కొనేవాళ్ళు ఏం పిచ్చోళ్ళు కాదు కదా, కొనేవాళ్ళు ఆలోచించుకుంటారు. పెద్ద పెద్ద కంపెనీలు ముంగల్కొచ్చి వందల కోట్లు ఇన్వెస్ట్ చేసినారంటే డెఫినెట్ గా విలువ ఉన్న భూమి మాత్రం అనేది తెలుసుకోవాలి. ఎక్కడ కూడా భూమి రేట్లు తగ్గలేదు. నేను మీ పదండి, నేను చెప్ నేను మీరు కావాలంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోదాము. ఎక్కడైనా హైదరాబాద్ సరౌండింగ్ లో గతంలో ఉన్న దానికన్నా తక్కువగా పడిపోయి రిజిస్ట్రేషన్ ఏమైనా చేస్తున్నారేమో, ఆ రోజు కన్నా ముందు ఉన్నటువంటి విలువ కన్నా తక్కువ పడిపోయి రిజిస్ట్రేషన్లు ఏమైనా అవుతున్నాయేమో చూద్దాం పదండి. నేను ఆల్రెడీ మొన్న ఒక రిజిస్టర్ మా ఆఫీస్కి వస్తే మాట్లాడాను నేను. ఏం లేదండి, మరి రియల్ ఎస్టేట్ పడిపోయింది అంటున్నారు, ఎవరు కూడా భూములు కానీ ఇండ్లు కానీ రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోతున్నారు, ఫ్లాట్లు ప్లాట్లు అంటున్నారు. అట్లా ఏమన్నా నిజంగా జరుగుతుందా అని అంటే, మంగళవారం శివ అసలు వన్ వన్ వీక్ స్లాట్లు దొరకట్లేదు మేడం అని అన్నారు.
ఉమ్.
ఇది హైప్ క్రియేట్ చేసి తెలంగాణ ప్రభుత్వాన్ని బదలాం చేసే మాటలు తప్పించి వాస్తవాలకి దూరంగా మాట్లాడే మాటలకి విలువ లేవు అంటున్నాను.
ఉమ్.
నిజంగానే నేననే మాట కాదు, రిజిస్ట్రారే నాతో స్వయాన అన్నటువంటి మాట. ఆయన ఏం కాంగ్రెస్ ప్రభుత్వానికో కాంగ్రెస్ పార్టీకో సపోర్టర్ కాదు.
ఉమ్.
జనరల్ గా ఒక ఇష్యూలో నేను డిస్కషన్ చేసినప్పుడు వన్ వన్ వీక్ స్లాట్లు దొరకట్లేదు మేడం అన్నప్పుడు బిజీగా ఉన్నట్టే కదా. మరి డెఫినెట్ గా ఒకవేళ రేట్లు పడిపోయినా కొనేవాళ్ళు లేకున్నా ఎందుకు రిజిస్ట్రేషన్ కి వన్ వన్ వీక్ టైం పడుతుందో ఒకసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏదో ప్రభుత్వం మీద బట్టగాల్చి మీదేయడమో, అవమానించడమో, లేకపోతే మమ్మల్ని బదలాం చేద్దామో అనే కుట్రలు తప్పించి వాస్తవాలు. గతంలో బంజారాహిల్స్ లో నేను ఇదే ప్రభుత్వం రాకముందు ఫ్లాట్స్, నేను బంజారాహిల్స్ లో ఉంటాను కాబట్టి ఇక్కడ ఈ విషయం నేను చెప్తున్నాను. పదివేల నుంచి పదకొండు వేలు ఉండే ఎస్ఎఫ్టి ఫ్లాట్ ధర సుమారుగా, మరి ఇప్పుడు పద్దెనిమిది వేలకు వచ్చిందండి.
చెప్పండి. ఉమ్. ఉమ్.
మరి ఎలా వచ్చింది, ఏడు వేలు ఎలా పెరిగిందో ఒకసారి చెప్పాలి.
ఉమ్.
రెండేళ్లలో అంత ధర ఎందుకు పెరిగిందో ఒకసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఉమ్.
ఒకవేళ ఫ్లాట్లు రేట్లు పడిపోతే జనరల్ గా బిల్డర్ కి నష్టం వస్తుందని తక్కువకో ఎక్కువకో తొందర తొందరగా అమౌంట్ అవసరం ఉంటది కాబట్టి రిజిస్ట్రేషన్ చేయాలి. పోనీ ఉన్న గతంలో ఉన్నటువంటి రేటుకైనా రిజిస్ట్రేషన్ చేయాలి. పదకొండు వేలు పన్నెండు వేలు ఉన్నటువంటి ఎస్ఎఫ్టి ధర ఈ రోజు పదిహేడు పద్దెనిమిది వేలు. ఇంకా దూరం పోతే ఇంకా ఇంకా కొంచెం locality high locality high rise apartment లోకి పోతే ఇరవై ఇరవై ఐదు వేలు కూడా ఉంది. మరి అది ఎందుకు పెరిగిందో గత రెండేళ్లలో ఒకసారి చెప్పాలి. ఇవన్నీ విశ్లేషించి చెప్పేవాళ్ళు లేక ఇష్టం వచ్చినట్లు ఎవరి నోటికి వస్తే ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారు. నేను జస్ట్ అన్నం ఉడికిందని ఒక గింజ పిసికి చూపించాను మీకు. మిగతా అన్ని ఇవన్నీ ఉదాహరణలే తప్పించి అబద్ధాలు మాత్రం కాదు. ఇవి ఉదాహరణలు చెప్తున్నాను, జరుగుతున్నటువంటి వాస్తవాల ఉదాహరణలు.
సుజాత గారు సుజాత గారు పవన్ కళ్యాణ్ వారం రోజుల క్రితం మాట్లాడిన తర్వాత సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఆయన పవన్కు వార్నింగ్ ఇచ్చారు. సో ఇవాళ కాంగ్రెస్కు సంబంధించిన మంత్రులంతా కూడా మాట్లాడుతున్నారు. అయితే ఇప్పటి వరకు ఇంకా పవన్ కళ్యాణ్ నుంచి మరి ఆయన ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అదే క్రమంలో తెలంగాణలో ఆయన సినిమాలు ఎంత క్రేజో మనకు తెలుసు, ఆయన అభిమానులు అందరూ ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ దీనికి ఇంకా పులి స్టాప్ పెట్టినట్టుగా కూడా ఏం
ఆయన ఒక్కరికే అభిమాని కాదు, ఆయన ఒక్కడే కాదండి, చాలా మంది సినిమా యాక్టర్లకి ఎవరికైనా సినిమాలు అంటే చిన్నప్పుడు మనము మన నాన్నలు మన తల్లులు అందరు కూడా సినిమాలు అంటే క్రేజ్ ఉన్నదా, వాళ్ళని మనం పోషిస్తున్నామండి. నిజంగా చెప్పాలని అంటే వాళ్ళ సినిమాల్ని మనం చూసి ఆదరిస్తున్నాం.
మేడం మేడం ఇప్పుడు పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పకపోతే ఏం కార్యాచరణ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ చెప్పండి.
<laughs> కార్యాచరణ మా ప్రభుత్వం కానీ మా నాయకులు కానీ ఏం తీసుకుంటారో దానికి మేము దాని వారితో పాటు తీసుకున్న నిర్ణయం మీద మేము కూడా పోరాటం చేస్తాము. డెఫినెట్ గా మేము తిరగనీయం హైదరాబాద్ లో. మళ్ళీ వచ్చి ఇక్కడ ఏం మొహం పెట్టుకొని మా ప్రజలకు మొహం చూపిస్తాడు పవన్ కళ్యాణ్ హైదరాబాద్ వస్తే అంటే? కనబడకుండా వచ్చి దొంగచాటుగా వెళ్ళిపోతే ఏం చేయలేం, కానీ బహిరంగంగా వచ్చి కనుక పవన్ కళ్యాణ్ రేపు పొద్దున మరి బీజేపీతో టైఅప్ అయ్యి ఉండి రేపు పొద్దున ఎన్నికలలో వస్తాడు కదా హైదరాబాద్కి, అప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు అవకాశం లేకున్నా అప్పుడు డెఫినెట్ గా మాకంటూ అవకాశం ఉంది కదా. దిష్టి కళ్ళు తెలంగాణలో మీ పార్టీ ఎందుకు, మీరెందుకు, మా దిష్టి కళ్ళతో మీ గ్లాస్ పగిలిపోతుంది, వెళ్ళిపోండి మీ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోండి, మాకు అవసరం లేదు. డెఫినెట్ గా కార్యాచరణ మా పార్టీ ఏం తీసుకుంటుందో, మా ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో దానికి మేము అందరం కూడా గట్టిగా పోరాటం చేస్తాము. అయినా కానీ ఇప్పటికి కూడా వారం రోజులు అయింది కాబట్టి ఇప్పటికీ క్షమాపణ చెప్పలేదు అని అంటే డెఫినెట్ గా ఆయన ఇంటెన్షియల్ గా అన్నట్టే. ఇది ఏదో ఆకతాయిగానో లేకపోతే చిన్నపిల్లోడేం కాదు, పోనీ తొందరపాట్లో అన్నాడని కూడా కాదు, పోనీ పొరపాటున అన్నాడని కూడా కాదు అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ నాలుగు రోజుల క్రితము ఒక వ్యక్తి ఆయన మీద స్టేట్మెంట్ ఇచ్చినప్పుడే ఆయన మాట్లాడలేదు అంటే డెఫినెట్ గా ఇంటెన్షియల్ గా ఆయనకు మాకు వాపస్ తీసుకోవాలనో క్షమాపణ చెప్పాలనో ఉద్దేశం లేనట్టే కనబడుతుంది. కాబట్టి ఇప్పటికి కూడా ఈ రోజు మేము అందరం మాట్లాడాము. ఇప్పటికి నిన్న వరకు ఎవరు మాట్లాడలేదు కాబట్టి ఈ రోజు అందరం మాట్లాడుతున్నాం. ఇప్పటికైనా ఆయన క్షమాపణ చెప్పి అన్న మాటలు వాపస్ తీసుకుంటే సరిపోయింది. లేకపోతే మేము మా వాళ్ళందరూ ఆల్రెడీ అల్టిమేటం జారీ చేస్తున్నారు కదా, హైదరాబాద్ లో తిరగనీయము, లేదా హైదరాబాద్ లో మీ నివాసాలు ఖాళీ చేసి మీ ఫ్యామిలీతో వెళ్ళిపోవాలి, లేదా మీ వ్యాపారాల్ని కూడా ఇక్కడ క్లోజ్ చేసుకొని వెళ్ళిపోవాలి, మేము కూడా చూపిస్తాం లేదంటే అని చెప్పారు.
అవును.
చూద్దాం, వెయిట్ అండ్ సీ, అందరం కలిసి ఏం చేయాలో అనేది నిర్ణయం తీసుకుందాం.
Thank you. Okay madam, thank you very much. డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు Kalva Sujatha గారు మీకు ధన్యవాదాలు. సో మొత్తానికి Kalva Sujatha గారు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా పవన్ కళ్యాణ్కి అయితే స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారు. ఖచ్చితంగా క్షమాపణ చెప్పండి, లేకుంటే హైదరాబాదులో మిమ్మల్ని తిరగనీయం, మీ సినిమాలు ఆడనీయం, అదే క్రమంలో హైదరాబాద్లో మీ నివాసాలు కూడా ముట్టడిస్తాం. సో మా దిష్టి తగిలే క్రమంలో మీ వ్యాపారాలు కావచ్చు, మీ ఆస్తులన్నీ ఇక్కడ అమ్ముకొని మీరు ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళిపోండి, కోనసీమల్లోనే మరి ఇల్లు కట్టుకొని ఉండండి, లేని పక్షంలో మీరు క్షమాపణ చెప్పకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారనే వార్నింగ్ ఇస్తున్నారు. ఇది ఇవాల్టి స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి ninety nine TV.